రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో scrub typhus కీటకం కుట్టడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని DMHO గీతా బాయ్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క కేసు కూడా నమోదు కాలేదని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. DMHO గీతాబాయ్తో మా పశ్చిమ గోదావరి జిల్లా special correspondent Hanumantharao face to face.
D M H O doctor Geetha Bai గారి దగ్గర ఉన్నాము. మేడం, ఈ మధ్యకాలంలో ఇన్ఫెక్షన్ వస్తుంది, దానివలన ఇబ్బంది వస్తున్నాయి అనేసి సమాచారం. దాని మీద మనకి ఇక్కడ ఈ జిల్లాలో ఏమన్నా ఎఫెక్ట్ ఉందా? దాని మీద ఏమన్నా నివారణ చర్యలు తీసుకుంటున్నారా?
నమస్కారం. ఇది యాక్చువల్గా scrub typhus అంటారు. ఇది తుష్కుముషి అనే ఒక చిన్న కీటకము, అంటే చిన్న నల్లిలాగా ఉంటుంది. అది ఎక్కువగా కూడా మనకి వెజిటేషన్స్ అంటే మన పొలాల దగ్గర కానీ, బుషెస్ ఎక్కువ ఉన్న ప్లేసెస్లో కానీ, సరౌండింగ్స్లో ఎక్కువ చెదలు అంటే పట్టి ఉన్నటువంటి బుషెస్ ఉన్న ప్లేసెస్లో ఇది పెరిగే అవకాశం, చిన్న క్రిమి నల్లిలాగా ఉంటుంది ఇది. అది కుడితే ఒక్కొక్కసారి ఏంటంటే కుట్టిన తర్వాత ఒళ్ళంతా దద్దులు రావడము, ఫీవర్ రావడము, కండరాల నొప్పులు, తలనొప్పి, వీటితోటి కొంత ఎఫెక్ట్ కొన్ని చోట్ల వస్తుందనేది. అంటే ఇది గతం నుంచి కూడా ఉన్న కేసులే. మన జిల్లాలో ఇప్పుడు వరకు మూడు సంవత్సరాల నుంచి డేటా తీసి అనాలిసిస్ చేశాము. ఎక్కడ కూడా ఈ టైప్ ఆఫ్ కేసెస్ మనకు రిపోర్ట్ అవ్వలేదు, ఇప్పుడు దాకా కూడా రిపోర్ట్ కాల. అంటే పల్నాడు జిల్లాలో, విజయనగరం జిల్లాలో దీని ద్వారా ఈ వ్యాధి బారిన పడి కొంతమంది ఇన్ఫెక్ట్ అయ్యారు, జబ్బు తీవ్రత వలన వాళ్ళు చనిపోయారని తెలుస్తూ ఉంది. దాని మీదట మనం కూడా మన జిల్లాలో అన్ని మెడికల్ ఆఫీసర్స్కి, ఫీల్డ్ లెవెల్ ఏఎన్ఎంస్కి, ఎంఎల్హెచ్పిస్కి కూడా మనం అంతా వర్క్షాప్ పెట్టి చెప్పడం జరిగింది. అంటే ఇది ప్రజలు కూడా అప్రమత్తంగా, అంటే భయపడాల్సిన అవసరం అయితే లేదు. అందరూ కానీ శుభ్రత పాటించాలి. ఈ పొలాలకు వెళ్ళేవాళ్ళు కానీ తన ఇంటి చుట్టుపక్కల చెట్లు ఎక్కువ పెట్టుకొని వాటిల్లో చిన్న క్రిమి కీటకాలు ఉండి పరిస్థితి ఉన్న చోట చేతులకి గ్లౌస్ కానీ కాళ్ళకి కూడా గ్లౌస్ లాంటివి వేసుకొని, అంటే ఎక్కువ పొలాల్లో వెళ్ళే ఫార్మర్స్ కూడా బూట్లు లాంటివి వేసుకొని వెళ్తే పాము కాట్ల నుంచి అలానే ఈ క్రిమి నుంచి కూడా మనకి సంరక్షణ తీసుకోవచ్చు. ఒకవేళ వచ్చినప్పటికీ ఇలాంటి ఏదన్నా సిచ్యువేషన్ ఉండి ఇది చిన్న నల్లిలాగా ఉండి కుట్టింది అని మీకు అనుమానం ఉంటే ఇమీడియట్గా ఒకసారి మీ సమీప ఆరోగ్య కేంద్రంలో డాక్టర్స్ దగ్గరికి వస్తే చూసి ప్రాథమిక దశలోనే గుర్తించి మనం చికిత్స చేయడానికి అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. పిహెచ్సిలో దీనికి treatment doxycycline and azithromycin treatments, జ్వరం తగ్గడానికి ట్రీట్మెంట్ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాపాయ పరిస్థితి అయితే రాదు. కేసులు చనిపోతారనేది అపోహ మాత్రమే. ట్రీట్మెంట్ ముందు తీసుకుంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడా చనిపోవడం అనేది జరగదు. కాబట్టి ప్రజలు కొద్దిగా ఈ క్రిమికీటకాలు కుట్టకుండా సంరక్షణ చర్యలు తీసుకోవాలి. ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రత అనేది జాగ్రత్తగా పాటించుకోవాల్సిన అవసరం ఉంది. అట్లానే వైద్య శాఖ వైపు నుంచి కూడా మేము కూడా అంత అప్రమత్తంగా ఉన్నాము. ఎటువంటి ఫీవర్ కేసెస్ వచ్చినా వాటికి ఉన్న లక్షణాలు బట్టి ఎట్లానో మనం మలేరియా, డెంగ్యూ, ఈ టైఫాయిడ్ కేసులు పరీక్షలు చేస్తూ ఉన్నాం. అట్లానే ఇవి ఏదన్నా అనుమానిత కేసులు ఉంటే మనము కొన్ని వీడిఆర్ఎల్ ల్యాబ్స్లోనే ఈ పరీక్ష అందుబాటులో ఉంది. కాకినాడ, విజయవాడ ఇలాంటి కేంద్రాలు ఏడు కేంద్రాల్లోనే మన రాష్ట్రంలో వీడిఆర్ఎల్ కేంద్రాలు ఉన్నాయి. కాబట్టి వాటికి శాంపుల్స్ పంపించి ఎలిసా నిర్ధారణ అయిన తర్వాతే కేసుని మనం ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు కూడా భయపడకుండా అప్రమత్తంగా ఉండి ఇలాంటి చిన్న నల్లి లాంటివి ఏమన్నా కుట్టే కూడా డాక్టర్ని సంప్రదించి దద్దులున్న ఒంటి మీద ఫీవరు ఒకరోజు వచ్చి రెండు రోజులు తగ్గకుండా ఉన్నా కూడా ఆరోగ్య కార్యకర్త ద్వారా సమీప డాక్టర్ని సంప్రదించితే ఏ ప్రాణాపాయ పరిస్థితి రాదని వైద్యశాఖ పరంగా డైలీ కూడా మనము జిల్లాలో స్టేటస్ అప్డేట్ తీసుకుంటున్నామని మీ అందరికీ తెలియపరుస్తున్నాం.
ఇది మనకు గీతాబాయ్ గారు తెలియజేస్తున్నది. ఇక్కడ ప్రజెంట్ అయితే ఏ కేసులు లేవని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నారు. కెమెరామెన్ నవీన్తో హనుమంతరావు, YK TV.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.